మా ఆయన తోలుకొచ్చిండు మా చిన్నోన్ని, మా పెద్దోడు. ఏం బుక్
విజువల్ డిక్షనరీ.
మొత్తం పెట్టినాక లెక్క చూపిస్తారంట. ఎంత కిలో?
రెండు వందలు.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ ఇంటి పనులు ఏమేమవుతున్నాయి అంటే, ఇటుకే వచ్చింది ఆరు వేలు ఇటుక వేపినాం అన్నట్టు. ఒకటి పది రూపాయల ముప్పై పైసలు ఇటుకే లెక్క పెట్టుకోవాలి, లేకపోతే మోసం అవుతుంది. చూడాలి ఇక. ఆరు వేలు ఇటుకే. మా ఆయన కూడా లేడు, నేను ఒక్కదాన్నే లెక్క పెట్టుకోవాలన్నట్టు. చూపిస్తారు లెక్క. ఇది వరకు కూడా యాభై తక్కువ వచ్చినాయి మొదలు తెచ్చినప్పుడు, పైసలు తక్కువనే ఇచ్చినాము. ఇప్పుడు కూడా చూసుకోమని చెప్తుండు మా ఆయన. మరి మరి మా ఆయన ఎక్కడికి పోయినా నేను చెప్తా. ఇప్పుడు జల్దీనే వచ్చింది అనమాట ఇటుకే. రా రమ్మన్న టైంకే వచ్చింది, అందుకే చూసుకుంటున్నా. అడావిడి అడావిడి ఉంది. పాత ఇటుకని తీసేస్తుర్రు, ఒక వరుస కింద ఉంచుతురు అన్నట్టు. అయ్యో అందరు రాకో గడ్డపార అందరు లేలు. ఆరు వేలు చెప్పినాం, ముందు చెప్పిన వాళ్ళకే చెప్పినాం.
దీంట్లో ఆరు లైన్లు మూడు వందల అరవై.
లైన్కి అరవై పడతాయా?
అరవై పడతాయి ఆరు లైన్లు, మూడు అరవై ఐదు.
అవునా?
వర్షాకి మూడు వందల అరవై, వర్షాకి మూడు వందల
ఇప్పుడు నేను జాగ్రత్తగా లెక్క పెట్టుకోలే మాత్రం ఏదో ముందే యాభై తక్కువ గుర్తుందా నీకు? ఆ రోజు యాభై, అదే యాభై తక్కువ వచ్చినాయి.
అరవై. इसके ऊपर से ही जाना उधर सीधा।
బలరు పోతున్నాయి ఇప్పుడు.
ఈడ పెడితే గోడ అస్తర్కడ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుందని జరంత దూరంలో పెట్టించినాం ఈ ఇటుకను మళ్ళీ ఆలోచించి.
బాగానే మంది లెక్క పెడతారు ఇప్పుడు. ఈ బియ్యం ఇటుక ఇది ఇదే కంపెనీ కదా, ముందు తెచ్చిందే కదా, అదే అంటున్నా.
मोर मर्जी नहीं रे, उसका मर्जी आते, मोर मर्जी नहीं,
వేస్తారు లెక్క పెట్టుకుంటారు. మొత్తం పెట్టినాక చూపిస్తారట లెక్క పెట్టి.
मोर मर्जी नहीं रे, उसका मर्जी। तो है पूरा होने के बाद
ఎంతమంది ఈడు లెక్క పెడతారు? మీద ఐదుగురు, కింద ఐదుగురు, మొత్తం పది మంది.
बाण जैसा काम करो और बड़ा बोले तो बड़ा निकाल।
ఒక లైన్ అయినాక ఒక లైన్ కొట్టుండ్రి చెప్తున్నా. పదకొండు మంది నన్ను గావర పెట్టకండి, ముందే చెప్తున్నా నేను. నేను ఒక్క ఆమెనే ఉన్నాడు లెక్క పెట్టుకోనికి. అగో మళ్ళీ డబ్బులు కొట్టిండండి లైను. లైన్ పెట్టి నన్ను మెప్పించినాక ఇంకో లైన్ పెట్టుండి. ఆ చెప్తున్నా. అగో అది పగిలిపోయింది తీసేయి. ఓ బాబు అవి ఎట్లా ఇరికిస్తుంది చూడు, పగిలిపోయింది తీసేయి.
పెద్ద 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 ఉంది.
ఎన్ని కండ్లు ఉండాలి మరి చెప్పు.
పగిలిపోయిన ముక్కలు పెట్టకండి చెప్తున్నా. ఒక్కొక్క లైన్ కంప్లీట్ అయినాక లెక్క పెట్టుకున్నాక ఇంకో లైన్ పెట్టమను. మూడు వరుసలు పెట్టిండు అప్పటికప్పట్లా.
లైన్ లైన్ వచ్చేస్తే నువ్వు టెన్షన్ పడదు, ప్రతి లైన్ బరాబర్ వచ్చేస్తుంది. మీరు ఎట్లా అంటే గ్యాప్ చూడాలి అంతే. వారు లైన్ బరాబర్ పెట్టారు. ఎక్కడ ఇటుకలు పడతాయి కదా, అక్కడ ఇటుకలు పెట్ట అంటే పెడతారు వాళ్ళు. గ్యాప్ లేకుండా పెడితే మీకు తక్కువ రాదు.
हिसाब दे देता हम भी तेरे को
లైన్ లైన్ బరాబర్ కొట్టాలి.
వస్తున్నాను, ఇంకో ఇటుక పెట్టిస్తున్నా. సుష్మా ఇప్పుడు ఇరికింది. ఇక ఇంట్లో కూడా గ్యాప్ వచ్చింది. ఇగో ఇదిగో గ్యాపులు గ్యాపులు పెడుతురు మీరు. ఇగో ఇక్కడ కూడా వస్తుంది చూడు. ఇగో ఇటుకే ఇటుకే గ్యాపే గ్యాపే
उसमें नहीं जाता, उसमें नहीं जाता।
అన్న గ్యాపులు పెడుతురు చూడు.
పోదు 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 పోదు
ఎందుకు అవుతుంది? ఎందుకు అవుదు మరి? గ్యాప్ ఎందుకు వస్తుంది?
पाता बड़ा छोटा रहता है। ఇది పేద ఇది చిన్న
ఎందుకు తెచ్చిన పెద్ద చిన్న? నేను ఇయ్య పైసలు ఇప్పుడు, నేను కూడా ఇయ్య.
కొద్దిగా కొద్దిగా లైట్ గా ఉంటుంది.
మేము ఈ బట్టి మీకు రాకుండా నమ్మకం మీద పిలిపించినాం. అడుగు.
లైన్ లైన్ బరాబర్, లైన్ లైన్ బరాబర్.
ఇంతవరకు వచ్చిండ్రు. లెక్క పెట్టుకోవాలంట మొత్తం. ఏదో ఇదే కన్ఫ్యూజన్ అనిపిస్తుంది. మా ఆయన ఉంటే బాగుండేది అనిపించింది కూడా. చూడాలి ఎంతవరకు హుషారు చూపిస్తారు అనేది. మొత్తం పెట్టినాక లెక్క చూపిస్తారంట, అప్పుడే లెక్క పెట్టుకోమంటారు. మోసం అవుతున్నట్టే అనిపిస్తుంది. ఇక చూడాలి, బుక్ అందుకే తీసుకున్నా, దీంట్లో రాసుకుంటా లెక్క పెట్టుకుంటా. ఫస్ట్ లైన్ ఏమో మూడు వందల అరవై పెట్టిరు ఆరారు. ఇప్పుడు ఎన్ని లైన్లు అనేది రాసుకొని లెక్క చేసుకుంటా. ఇంకో వేసిరు పోతురు. మా ఆయన వచ్చినాక చూసుకుంటారు అని చెప్పిన. అక్కడ గాడిదలు గాడిదలు కూడా మేపుతారు ఇక్కడ. ఎండ అయితే ఇలా బాగా కొడుతుంది, పోతుంది ఇక బండి. శ్రీలక్ష్మి వెంగమాంబ. ఇప్పుడు బట్టి మీదకి ఏం పోలేము, ఫోన్ చేస్తే వాళ్ళే తెచ్చిర్రు అన్నట్టు. ఆరు వేల ఇటుకుందంటే ఇది, మరి ఎంత ఉందో ఏమో చూడాలి. అంతా కంపీస్ కంపీస్ ఉంది ఇది. రేపటి నుంచి గురుకులాష్ట్రాలకు చుట్టీలు నేను మీకు కూడా తెలుసు కదా. మా ఆయన తొలకరానికి పోయిండు మా చిన్నోన్ని. నన్నైతే ఇంటి పనులు చూసుకోమన్నాడు దగ్గరుండి. వాళ్ళు ఎట్లా చేస్తారు ఏమో మళ్ళా నన్ను అట్లా ఇట్లా అంటావు, దగ్గరుండి నేనే పోయి తోలుకొస్తా, నువ్వే ఇంటి పనులు చూసుకొని పోయిండు అన్నట్టు. మా పెద్దోడేమో వాడే వస్తుండు. నలుగురు దోస్తులంట, ఇంకా అంటే నలుగురు సోపత్తో వస్తురు. కోటీలా ఏవో పుస్తకాలు కొనుక్కొని అంటే షాపింగ్ చేసుకుని వస్తారు. ఐదు వందలు వేసుకుండు అకౌంట్లో, ఐదు వందలు వేయించుకుండు మేడం అకౌంట్లో వేయించుకొని షాపింగ్ చేసి సాయంత్రం కల్లా వస్తారంట. ఫోన్ చేస్తున్నట్ట వాళ్ళ డాడీకి. నాకైతే చేస్తాడు, ఎందుకంటే చాలా మంది ఉంటారు కదా, ఫోన్ కూడా లేదు. వెళ్ళేటప్పుడే చేసి నేను వెళ్తా డాడీ దగ్గరకు వచ్చినాక ఫోన్ చేస్తా, వర్కే ఫోన్ కన్నా బస్సులో కలుస్తారు కదా వాళ్ళ నుంచి అని చెప్పిండు.
మా చిన్నోడైతే ఇప్పుడు కలిసిండంట, తోలుకొని వస్తుందంట. దీంట్లోనే ఇటుకొల్లు వచ్చిర్రు, బోర్ దింపేవాళ్ళు. మొన్న కొంచెం వరకే దింపినాం, వంద ఫీట్లు, ఇంకా యాభై ఫీట్లు దింపిపోమన్నాము, ఇప్పుడే వచ్చిర్రు. ఇద్దరు ఒకటే సైడ్. ఇక ఇటుక ఎట్లా అయిందో నాకు కూడా సమస్య అయితే లేదు. ఇప్పుడే చూపించిన కదా, వాళ్ళు పోయినాక మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇటుక కాడ అయితే చాలా పైలంగా ఉండాలి. మొదలు వచ్చినప్పుడు లోడు ఏడు వేలు మాట్లాడినాము, యాభై ఇటుకే తక్కువ వచ్చింది. ఎండ కొడుతుంది, ఉబ్బరిస్తుంది కూడా. ఇంకా వండుకొని తినాలి. మా పిల్లలు వచ్చేసరికి ఏ టైం అవుతుందో ఏమో. ఇద్దరు కూడా ఇక్కడ ఇక్కడ ఈడ గొడవ పెడుతురు, మీదికి లేపుతురు, టచ్ చేస్తురు. అది ఇక రేపటి నుంచి పనులు అయితే కానీ పైసలకు వచ్చింది ఇక దాడి. పైసలు సరిపోతలేవు, ఎట్లా చేయాలో ఏమో చూడాలి ఇక. ఎన్ని రోజులు ఒక ప్రాబ్లం. ఇప్పుడు మోటార్ ఎట్లా నడుస్తుంది అనేది కూడా చూడాలి. ఇప్పుడే దింపిపోయిండు కదా, ఇప్పుడు నడిస్తే సెట్ అయినట్టే అమ్మ అని అంటుండు. కేసింగ్ వేస్తే కొంచెం వరకు పర్వా ఉండదు లేదు కానీ మేస్త్రీలు పగటి ఇలా నన్ను తినడానికి పోయిరు అన్నట్టు పైననే ఉన్నారు, స్లాబ్ పైన. గంట సేపు పోతారు, ఒకటి గంటలకు పోయి రెండు గంటలకు వస్తారు అన్నట్టు. ఇంకొకటి చెప్పాలి మీకు, పొద్దుగాల ఏం చేసిన అన్నట్టే కట్ చేసిన సీకే ముక్కలు ఉంటాయి కదా, ఇట్లా పెట్టించిన. దీనికి సిడీలు తగిలించుకోవచ్చు, ఎక్కువ ఏదైనా నల్ల పైపులు ఉన్నా కూడా తగిలించుకోవచ్చు కదా అని నాలుగు పెట్టిస్తున్నా. ఇదిగోండి ఇంకొకటి పెట్టియాలే, ఇక్కడ పెట్టిండేమో, ఇంకొకటి పెట్టమని చెప్పిన, ఇక్కడ కింద పడ్డది. ఇవి సిక్స్టీన్ ఎంఎం రాడ్ మీకు కూడా తెలిసే ఉండొచ్చు. కట్ చేసినాక ముక్కలు మిగులుతాయి కదా, దాచిపెట్టిన ఇట్లా పనిచేసినాయి అన్నట్టు. సిడి కానీ ఏదైనా తగిలించుకోవాలంటే గోడకే ఉంటాయి కదా అని అనుకుంటున్నాం. ఈ గోడ ఎందుకు పెట్టిస్తున్నాం అంటే వాళ్ళ గోడ చూడొద్దంట పొద్దున్న లేస్తే, అందుకే పంతులు చెప్పిండు అన్ పెట్టిస్తున్నాం. ఆడ కూడా పైప్ వేపిస్తాం చిన్నగా, ఒక పైపు వేస్తాం ఆడ. పిల్లులు కానీ కోతులు, ఇప్పుడైతే కోతుల భయం అయితే లేదు ఇక్కడ. ఒకవేళ భవిష్యత్తులో కోతులు కూడా ఏమైనా రాకుండా ఆడ పైపు వేపిస్తాం రాడులాగా. ఇది తెచ్చినాం, ఇది ఆ సందులు వేపిస్తాం అన్నట్టు. ఇవాళ మొత్తం కథం చేయాలనేమో గోడ. మేస్త్రి చెప్పాను పొద్దుగాలనే, పెద్ద మేస్త్రి. ఎంతవరకు పని అయితే చూడాలి ఇక. బోరు కూడా దింపిపోయారు. నిన్న మొన్న వీడియోలు చూసే వాళ్ళకి అర్థం కావచ్చు, దొడ్డుగుండే మడతాయిడ. యాభై ఫీట్లు దింపిపోయారు. ఎట్లా నడుస్తుంది ఏందనేది మొత్తము ఇల్లు అయిపోయినాక ఆడనే ఫిక్స్ అయితే కట్ చేసి వేస్తారంట. మళ్ళీ ఇంత మిగిలింది. ఇదైతే అప్పుడే మోటార్కి పైపుకి యాభై వేలు అయినాయి, వృధా ఖర్చు. టెక్స్మో మోటారు ఈ పైపుకు ఇరవై ఐదు వేలు అంట, పై మోటార్కి ఇరవై ఐదు వేలు, మొత్తానికి యాభై మూడు వేల బిల్లు వచ్చింది. ఇక ఇది వృధా ఖర్చే కదా పైపు.
ఎంతది పెట్టినా కూడా మిగిలే ఉంటుంది. మన నాకైతే అర్థమవుతలేదు, ఇది ఊరుతున్నట్టు అనిపిస్తుంది పైపు చూస్తుంటే. ఎంత లోపలికి పెట్టినా కూడా మళ్ళీ ఉండే ఉంటుంది. ఆయన మా చిన్నోడు వెళ్ళిండంట, ఇప్పుడే ఫోన్ చేసిరు. ఏమడుగుతున్నా అంటే మమ్మీ నువ్వు ఎందుకు రాలేవని. ఎప్పుడైనా నేనే పోతుంటే ఇవాళనే మొదలు మా ఆయన తొలకరానికి పోవడం. వెళ్ళిరంట కూడా డైరెక్ట్ ఇడికే వస్తారంట. పాతింటికి వస్తారని కూడా అడిగినా పోరంట, రమ్మని చెప్పినాం. నాకైతే అసలు ఇవాళ చేతనైతలేదు. మళ్ళా సిమెంట్లు ఉండుకో ఏమో నిలబడుకో ఏమో ఉన్నట్టుండి ఏకదమ్మున ఇట్లా నీరసం అయిపోతున్నా. ఇంట్లో పని ఈడ పని గిడిది గిడనే శాతనైతలేదు. ఇంకా దూరం ఉండొస్తే ఎంత తక్లీఫ్ అవుతుండే. మేస్త్రీలు ఇప్పుడే ఎక్కిండ్రు, అన్నం తిని గోడ పెడుతురు. ఒక పని అతను, ఇద్దరు మేస్త్రీలు. పిల్లులు కోతులు రాకుండా సిక్కు పెట్టిస్తున్నాం. మా పిల్లలు ఇప్పుడే వచ్చిండ్రు. మా ఆయన తోలుకొచ్చిండు మా చిన్నోడిని, మా పెద్దోడు వచ్చిండు హాయ్ అని చెప్తుండు.
పిల్లలు ఆడంతా ఆడబెడుతుంది.
మా బుడ్డోడు ఒయిలు పట్టిండు, అప్పుడే పెయింటింగ్ వేస్తుండు.
పెయింటింగ్ అది హిందీ ఎగ్జామ్ హిందీ రాస్తుంది.
రాగానే తానాలు చేయమనగానే వేసిర్రు. మేస్త్రి వాళ్ళు ఇప్పుడే పోయిర్రు, ఇప్పటిదాకా బిజీ బిజీ ఉండి నుండి ఐదు గంటల వరకు వచ్చిర్రు అన్నట్టు. అన్న కూడా షురు అయింది, ఇప్పుడే కొడుతుంది. బట్టలు ఇగో పిండేటి, ఈడో మూట ఆడో మూట అన్నీగా. కాళ్ళు పగిలినాయి అంటారా డాడీ చూపిస్తుండు. చూపిరా, చూపి చూపి. ఇగో ఎంత చూపించిన కాళ్ళు మస్తు చూపిస్తున్నా కూడా. మా బుడ్డోడేమో ఇగో ఏమేం రాసినా చూపిరా, ఇంది చూపిరా.
హిందీ ఎగ్జామ్ హిందీ హోంవర్క్ రాస్తుంది. హిందీ చూపి.
ఇక ఇవన్నీ రాగానే పట్టుకున్నాడు, ఇక కూర్చుండు. ఏమేస్తున్నావురా, ఏందది? డ్రాయింగా? గట్టిగా ఎత్తే కదా. చికెన్ కూడా తెచ్చినాం మా పిల్లలు వచ్చిరని వండుతున్నాం. పొయ్యి మీద వేసిన.
పోతే రోజు యాభై రూపాయలు ఫైన్ అంటే అని చెప్పి కాదు.
ఇప్పటిదాకా హాలిడేస్ ఫోర్టీనా?
ఎప్పుడు స్కూల్కి
ఎప్పుడు పోవాలి హాస్టల్? ఫిఫ్టీనా?
పోకపోతే ఏమవుతుంది?
పోకపోతే ఏమవుతుంది?
ఎంత ఎంత గట్టిగా
ఈ సామాన్లు ఎక్కువైనాయి రూమ్లో, ఇంకా అందుకే ఇట్లా ఏదో అదుర్దమ్మున్న జాగలేదు.
రోజు యాభై రూపాయలు. వర్షం పడుతుంది,
పిండినాక సెట్ చేస్తా. ఇంకా వాన పడుతుంది బయట పెడదామంటే కూడా.
అడ్జస్ట్ చేసుకో.
జర రూమ్లో ఇట్లుంది అట్లుందని కామెంట్లు పెట్టకుండా దయచేసి మా పరిస్థితి అర్థం చేసుకుంటారని నా మనవి.
ఎంతమంది సబ్స్క్రైబర్?
ఎంతమంది సబ్స్క్రైబర్లా? ఎనభై రెండు వేల మంది దోస్తులు నాకు. అరే మాట్లాడితే బాగుంటే. ఎనభై రెండు వేల మంది దోస్తులు నాకు. ఏం రాస్తున్నావురా నాయన, వచ్చి రెండు నిమిషాలు కూడా కాలేదు, రాస్తూనే ఉన్నాడు.
ఈ పది రోజులు ఒకటే రోజు రాసేస్తారు.
పది రోజులు ఏమన్నా ఇచ్చిరా హోంవర్క్? చికెన్ వండినా పిల్లలకు అన్నం పెడుతున్నా. ఇదేమో మధ్యాహ్నం వండింది, ఇదేమో ఇప్పుడు వండింది ఉడకన్నం. చిన్న చిన్న గుండి.
మధ్యాహ్నం ఉండి సాయంత్రం తినదక్క.
సాయంత్రం తినొద్దక్క అంటారు. అట్లా ఏమన్నారు, అన్నం పరబ్రహ్మ స్వరూపం, పడేయద్దు.
పడేది కాదు, ఎప్పుడప్పుడు వండుకోవాలి ఇష్టం.
ఎప్పుడప్పుడే మరి మీరు వస్తారు మధ్యాహ్నం అనే వండినా నేను. పెడుతుంటే కింద ఖచ్చితంగా పడుతుంది, భూతల్లి కింద వేస్తాను అనమాట. పెడుతుంటే భూతల్లికి వేసే నాకు నిమ్మలం అనిపిస్తుంది అనమాట. అదేందో పెడుతుంటే నాకు ఖచ్చితంగా ఒక్క మెతకన పడుతుంది. మీకు కూడా పడుతుందా జర చెప్పుండ్రి కామెంట్లో. అన్నం పెడుతుంటే పిల్లలు ఆకలి అవుతుందంట, చికెన్ తిని చాలా రోజులు అవుతుందంట, అందుకే పెట్టిన. పొద్దుగల గుడ్డు కూర వండిన, అది అట్లనే ఉంది. విక్కీ నీకు కూడా ఏమన్నా ఇక లెగ్ లెగ్ వచ్చింది రో.
ఎవరు తింటారు వాళ్ళకి అటు జరుగు.
ఇక
అటు.
ఇవాళ అయితే చాలా డల్ అయిపోయినా, పని ఎక్కువ అయింది తిరుగుడుకు. మళ్ళీ అన్నం వండినా కూర వండినా. ఇప్పుడు హాస్టల్కి వచ్చేటప్పుడు తెచ్చారు చికెన్, కాల్చిన కోడికూర కదా విక్కీ? ఎట్లా కిలో?
రెండు వందలు.
బాగైందిరా కదా. ఇప్పుడు చూపిస్తుంది మళ్ళీ రోజు వీడియో. పొద్దున్న నుంచి బట్టలు విండుడు గవే అయినాయి, హాస్టల్కి తెచ్చినాయి. కోటిలో తెచ్చుకుండు బుక్ అని చెప్పినా కదా, ఇగో గిది ఇంత దొడ్డుది రెండు వేలు అయితే తెచ్చిర్రా ఇది?
నాలుగు వందల యాభై.
నాలుగు వందల యాభై. ఏందిరా ఇది, ఏం బుక్?
Visual dictionary.
డిక్షనరీయా? దేని గురించి ఉంటాయి?
అన్ని బొమ్మలు ఉంటాయి విజువల్గా. ఏ డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసుకోవచ్చు ఈజీగా.
కెమెరా ముందుకు రమ్మంటే వస్తలేడు, నువ్వు చూపి మమ్మీ అని అంటుడు. ఎవరికన్నా ఉపయోగపడుతుండొచ్చు కదా. ఇగో ఇది ఎంతసేపు తిరిగినవరా దీనికోసం కోటీలా?
గంట సేపు.
గంటసేపా? కానీ బొమ్మలు అయితే బాగున్నాయి. మా పిల్లలు ఏమంటారు, నీకు బాగా ఉపయోగపడతాయి మమ్మీ రోజు చూసుకోనీకి. గ్రంథాలయం ఉన్నట్టే ఉంది చూడండి. దేనికి సంబంధి? ఓ పండ్లు వచ్చినాయి రా, ఇగో చూడు. ప్రతిదీ వివరంగా ఉంటుందంట, పాటలు పాటలు. మీరు కూడా ఎవరైనా కొనాలనుకుంటే కొనుక్కోండి. మొత్తం ఇంగ్లీష్లోనే ఉంది. ఎంత చదవాలనుకున్న వాళ్ళకు అంత వస్తుంది అనమాట. బాగుంది.